Hi friends, welcome to our channel. Friends, చూడలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి నిన్న డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయడం జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం. సో నిన్న రిలీజ్ చేసిన తర్వాత అకౌంట్లో డబ్బులు ఎలా పడుతున్నాయి అని క్లారిటీగా చెప్తాను, ఎప్పుడు దాకా పడతాయని చెప్తాను. సో మీకు పడతాయా లేవా, పడతాయి, ఎంత డబ్బులు పడతాయని కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి నాలుగో విడత ద్వారా డ్వాక్రా రుణమాఫీ Ysr asara పథకం ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ యొక్క పథకం ద్వారా మనకి నాలుగో ఇన్స్టాల్మెంట్లో లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఒక గ్రూప్కి అయితే జమ కావడం జరుగుతుందండి. సో గ్రూప్లో పది మంది సభ్యులు డివైడ్ చేసుకుంటే మనిషికి పన్నెండు వేల ఐదు వందలు చొప్పున అయితే వస్తుందండి. ఈ యొక్క అమౌంట్ అయితే ఎలిజిబిలిటీ అయిన గ్రూప్ గ్రూప్కి అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వేరేగా వాళ్ళకి ఎంత అమౌంట్ ఎలిజిబిలిటీ ఉంటే సో ఆ యొక్క అమౌంట్ అయితే పడుతుందండి. సో ఈ యొక్క డబ్బులు మనకి నిన్న డీబీటీ సిస్టమ్ ద్వారా రిలీజ్ చేశారు కాబట్టి సో ఫార్టీ ఎయిట్ అవర్స్లో మొత్తం కంప్లీట్ అవ్వాలని చాలా వరకు ఏంటంటే బ్యాంకులకి అయితే బ్యాంకులకి అయితే అకౌంట్లో మనకి డబ్బులు వేయడం అయితే జరుగుతుందండి మెయిన్ అకౌంట్లకి. సో తర్వాత అక్కడ నుంచి మళ్ళీ వీళ్ళకి ఇండివిజువల్ అకౌంట్స్ ఉంటాయి, ఇండివిజువల్ అకౌంట్స్ లేదంటే కనుక వీరి యొక్క అకౌంట్స్ ఉంటాయి కదండి, వీరి అకౌంట్స్లోకి మనకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందండి బ్యాంకులో డైరెక్ట్. సో అలా ట్రాన్స్ఫర్ చేసిన ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వీరికైతే అకౌంట్లో డబ్బులు కనబడడం జరుగుతుంది. సో మీకు డబ్బులు పడ్డాయా లేదని చెప్పేసి అయితే మామూలుగా మీరైతే బ్యాంక్ అకౌంట్ మీ యొక్క పాస్బుక్లు ఉంటాయి కదండి, మీ సంఘాలకు సంబంధించి ఆ యొక్క పాస్బుక్లకి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే మీకు అమౌంట్ పడ్డదా లేదని చెప్పేసి తెలిసిపోతుంది. లేదంటే కనుక మీ యొక్క బ్యాంక్ మేనేజర్ మీరు అడిగినా సరే వాళ్ళైతే చెప్తారండి మీకు రుణమాఫీ డబ్బులు పడ్డాయా లేదని చెప్పేసి అంటే వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో టూ డేస్లో కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి ఎలిజిబిలిటీ ఉన్న గ్రూప్కి డబ్బులు వచ్చినాయా లేదని చెప్పేసి. ఎందుకంటే మనకి ఇక్కడ సో Ysr asara పథకం అనేది ఇప్పుడు రిలీజ్ చేశారు. పద్నాలుగు వందల ఎనభై కోట్ల దాకా అయితే రిలీజ్ చేయడం జరిగిందండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా. సో ఇందులో ఎలిజిబిలిటీ అయితే ఉన్నారో అందరికీ కూడా డబ్బులు ఒకేసారి అయితే పడబోతున్నాయండి. అదేవిధంగా విద్యార్థులకి జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా మొదటి సంవత్సరం సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అంటే మనకి ఇక్కడ అన్ని సంవత్సరాలకు సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి, సెకండ్ ఇయర్ వాళ్ళకి, థర్డ్ ఇయర్ వాళ్ళకి, ఫోర్త్ ఇయర్ వాళ్ళకి కూడా డబ్బులు ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ అయితే పడడం జరుగుతుందండి. సో కంపల్సరీ మీకు డబ్బులు పడినాయా లేదని చెప్పేసి మీ బ్యాంక్ అకౌంట్లో సో మీ మీకు మెసేజ్ వచ్చిందా లేదని చెక్ చేసుకోండి. మీ ఇంట్లో ఎన్ని బ్యాంక్ అకౌంట్ ఉంటే అన్నీ కూడా చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఎన్పిసిఐ లింక్ అనేది మీ ఆధార్ కార్డుకి ఏదైంది, సో మీ మదర్ ఫాదర్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయింది, ఏదైనా అయింది అనేది కంపల్సరీ మీరైతే నిర్ధారించుకుని ప్రతి అకౌంట్ కూడా చెక్ చేసుకోండి. డబ్బులు అయితే మీకైతే కంపల్సరీ అకౌంట్లో అయితే వస్తాయండి. సో మనకి మిగతా పథకాలకు సంబంధించి మరో మూడు రోజుల్లో అప్డేట్ అయితే రానుందండి. ఆ యొక్క పథకాలు కూడా రిలీజ్ చేస్తామని చెప్పారు. ముఖ్యంగా చేయూత పథకం, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే రానున్నాయండి. సో అవి కూడా రిలీజ్ చేస్తామని చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.